సో రేపు స్కూల్స్ కి కాలేజీకి సెలవు, ప్రభుత్వం ప్రకటన విడుదల. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా రేపు పొద్దున ఎందుకు స్కూల్స్ కి కాలేజీకి సెలవు ఇచ్చారు ఆ ప్రభుత్వం అనే విషయాలన్నీ మనం పూర్తిగా తెలుసుకునే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఉద్యోగులకు ప్రత్యేకంగా సెలవు ఇస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం తెలంగాణలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. పోలింగ్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉంది. దీంతో పోలింగ్ కోసం ఉద్యోగులకు సెలవు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ రోజున ఉద్యోగులకు ప్రత్యేక సాధారణ సెలవు ప్రకటించింది. అయితే ప్రైవేటు ఉద్యోగులు, కార్మికులకు వెసులుబాటు కల్పించింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉన్న కలెక్టర్ పమేలా సత్పతి ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. అయితే ఈ నెల ఇరవై ఏడవ తేదీన మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీల స్థానం అధ్య అదేవిధంగా ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీల ఎన్నికలు జరగనుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచార గడువు ముగిసిపోయింది. అయితే రెండింట్లో ఓటర్లుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లకు సెలవు మంజూరు చేసింది. ప్రైవేటు సంస్థలు, కంపెనీలకు కూడా సెలవు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. ఓటు హక్కు వినియోగించేందుకు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సాధారణ సెలవు వర్తిస్తుందని ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రకటించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.